జుట్టు పెంచుకుని స్కూల్కి వస్తున్నారని కటింగ్ చేయించుకోమని ఎంత చెప్పినా వినడం లేదని ఆగ్రహించిన ఓ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు తానే స్వయంగా కత్తెర పట్టుకుని విద్యార్థులకు కటింగ్ చేసేశారు. ఆమెకు చేతనైనట్లు ఇష్టం వచ్చినట్లు కత్తిరించడంతో విద్యార్థులు ఇళ్లకు వెళ్లి తల్లిదండ్రుల ముందు గోల చేశారు. దీంతో తల్లిదండ్రులు స్కూల్కొచ్చి సదరు ఉపాధ్యాయురాలిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన khammam జిల్లా కల్లూరు మండలం పేరువంచ గ్రామంలో చోటు చేసుకుంది. పేరువంచ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శిరీష ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్నారు. కొంతమంది విద్యార్థులు జుట్టు బాగా పెంచుకుని పాఠశాలకు వస్తున్నారు. అలా జుట్టు పెంచుకోవద్దని, కటింగ్ చేయించుకోవాలని విద్యార్థులకు శిరీష పలుమార్లు చెప్పారు. అయినప్పటికీ వారు వినకపోవడంతో శిరీష బార్బర్ అవతారమెత్తారు. మొత్తం 8 మంది విద్యార్థులకు జుట్టును కత్తిరించేశారు. తలపై అక్కడక్కడ ఇష్టం వచ్చినట్లు జుట్టు కత్తిరించడంతో ఎలుకలు కొరికేసిన తట్ట మాదిరిగా తలలు మారిపోయాయి. teacher ఆ విధంగా కత్తిరించడంతో అవమానంగా ఫీల్ అయిన విద్యార్థులు ఇంటికెళ్లి తల్లిదండ్రుల ముందు మొరపెట్టుకున్నారు. ఓ విద్యార్థిని తన తండ్రి సెలూన్కి తీసుకెళ్లి గుండు చేయించాడు. అయితే మిగిలిన పిల్లల్ని వారి తల్లిదండ్రులు అలాగే స్కూల్కి తీసుకొచ్చి ఆందోళనకు దిగారు. విద్యార్థులు జుట్టు పెంచుకుంటే తల్లిదండ్రులకు చెప్పాలి, కానీ ఇలాంటి పనులు చేయడం ఏంటి అంటూ వారు ప్రశ్నించారు. తల్లిదండ్రులకు ఆందోళనకు దిగడంతో హెడ్ మాస్టర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడ చేరుకున్న పోలీసులు తల్లిదండ్రులను వారించి పంపించారు. విద్యార్థులకు బుద్ధి చెప్పాలని ఇలా చేశానని, ఇది ఇంత పెద్ద తప్పు అవుతుందని తనకు తెలియదంటూ ఉపాధ్యాయురాలు శిరీష అన్నారు.
వాడు లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నాం, అసలు హెయిర్ కట్ చేసుకోలేదు. అయితే నేను అన్నా కదా హెయిర్ కట్ చేసుకోలేదు, మార్క్స్ ఏవంటే నీ జుట్టు కట్ చేస్తారా, నువ్వు ఇట్లా వస్తున్నావు రోజు అంటే, మేడం నా పరువు పోద్ది ఊర్లో, నా హెయిర్ కట్ చేయొద్దు ఏమొద్దు అని అన్నాడు. అంటే నేను అన్నా కదా ఎన్ని వీక్స్ నుంచి, చాలా వీక్స్ నుంచి చెప్తున్నాను సార్, ప్రతి ఒక్క teacher చెప్పారు, మేము స్టాఫ్ మీటింగ్లో కూడా చెప్పుకుంటున్నాం ఇట్లా హెయిర్ కట్ చేయట్లేదు, చేయించుకోవట్లేదు, వచ్చి ఆన్సర్స్ ఇలా ఎగరేసి చెప్తున్నారు. కాబట్టి నేను కట్ చేశా సార్, అది తప్పని నాకు తెలీదు. నేనేంటంటే జుట్టు మళ్ళీ పెరుగుద్ది కదా వెంటనే, అందుకని
అయినా కటింగ్ అట్ట బాగాలేదు.
ఆగండి సార్, చెప్పనండి మేడం గారిని.
నేను ఇంకోటి కూడా చెప్పా, నాకు వచ్చినట్టు నేను కట్ చేశాను, నేను ఎక్స్పర్ట్ని కాదు కదా, మీరు కటింగ్ షాప్కి వెళ్ళి సరిగ్గా ట్రిమ్ చేయించుకోండిరా, నేనైతే కట్ చేస్తున్నా, లేకపోతే మీరు కటింగ్ చేయించుకోవట్లేదు కాబట్టి నేను చేస్తున్నాను, నాకు అవసరం లేదు, కానీ మీరు వినట్లేదు కాబట్టి చేయించా అని చెప్పాను.
ఆ పిల్లోని పిలు, ఆ పిల్లోని పిలు, మాట చెప్తే.
క్లాస్లో ఉన్నాను. వచ్చిన తర్వాత చూస్తే మేడం గారు కటింగ్ చేస్తున్నారు. ఎందుకు అడిగాను మేడం గారిని, ఇలా గిరిగిరి చేస్తాం పిల్లగాడు ఉన్నారని చెప్పారు. అలా చేయకూడదు మేడం అని అడిగాను, అంతే చెప్పాను, ఆ విషయం చెప్పాను.
చేయకూడదని చెప్పారు మీరు.
చెప్పాను.
స్కూల్లో 10వ తరగతి వాడు చదివేది. మేడం గారు ఎంటికలు కట్ చేసి ఇంటికి వచ్చి ఏడుతుండు. ఏడుతుంటే మేము 50 రూపాయలు ఇచ్చి మంగళ షాప్ కాడికి పోయి మళ్ళీ కటింగ్ చేయించుకొచ్చింది, శుభ్రంగా వాడు కూడా చేయించుకొచ్చింది. అది ఆ మేడం మేడం గారు హెచ్ఎం గారితో చెప్పినట్టు చెప్పలేదు అంటున్నారు.
మేడం గారు మరి.
అది.